మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రస్తుతము మనము లెంట్ డేస్లో ఉన్నాం. ఈరోజు ప్రప్రథమైన రోజు. మరి ఇలాంటి రోజున మనమందరం కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించడం నా మట్టుకు నాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఈరోజు దేవుని వాక్యాన్ని ప్రభు పాదం దగ్గర నేర్చుకుందాం. యెషయా గ్రంథము 61వ అధ్యాయము మొదటి 3 వచనాలు చదువుతున్నాను. ప్రభువుకు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులైనందరికీ ఓదార్చుటకును, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. యెహోవా తన్ను మహిమపరుచుకున్నట్లు నీతి అను మస్తిక వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేర్లు పెట్టబడెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే, ప్రవక్త అయిన యెషయా యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి రాకముందు, అనగా ఒక 700 సంవత్సరాల క్రితమే భక్తుల గురించి, అనగా యేసుక్రీస్తుని గురించి ముందుగా ప్రవచించారు. యేసుక్రీస్తు ప్రభువారు వస్తారని, దేవుని ఆత్మను ఆయన పొందుకుంటాడని, ఒక హితవత్సరమును ఆయన స్థాపిస్తాడని, ఆయన ఎప్పుడైతే తన హితవత్సరమును స్థాపిస్తాడో తద్వారా జరిగే ఆశీర్వాదాలు, దీవెనలు, మేలు, ఒక పరంపర చిట్టాన్ని మన ముందు పెట్టాడు. ఈ గ్రంథకర్త అయిన యెషయా మనందరితో ఏం మాట్లాడాలనుకుంటున్నారంటే, యేసుక్రీస్తు ప్రభువారి భూలోకాన్న నరవతారిగా ఉద్భవించినప్పుడు ఆయన హితవత్సరమునుగా స్థాపించి బీదలకు సువార్త వినిపించాలని, చెరలో ఉన్న వారిని విడిపించాలని, అలాగే దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చాలి అని చెబుతూ చెబుతూ మూడో వచనం వచ్చేటప్పటికి బూడిదకు ప్రతిగా పూదండన, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును అంటూ ప్రతిగా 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 అనే మాట మనం చూస్తున్నాం. ప్రతిగా అనే మాట బదులుగా అనే మాటకి అర్థమిస్తుంది. మీ అందరికీ అర్థం అవ్వాలంటే పూర్వపు దినాల్లో మనందరి దగ్గర డబ్బులు ఉండేవి కాదు. స్వాతంత్ర దినోత్సవపు బ్రిటిష్ పరిపాలన కాలంలో అప్పుడు మనకి ఏదైనా వస్తువు కావాలనుకోండి, వస్తువులకు బదులు మరొక వస్తువు, ఈ వస్తువు ఎంత ఖరీదవుతుందో దానికి కుండ మార్పిడి, ధన మార్పిడి, వస్త్ర మార్పిడి, వస్తు మార్పిడి, మార్పిడి, బదులు, బదులుగా ఇలాంటివి పదాలు వాడేవారు. ఎక్కువ ఇలాంటివి జరిగించేవారు కూడా. నా దగ్గర ఈ వస్తువు ఉంది, దీనికి బదులుగా నాకేమిస్తావు? ఈరోజు ఎవరైనా సరే తమకు కావాల్సిన దాన్ని బట్టి వస్తువునో ధనాన్నో మరొకటి మరొకటి ఇచ్చో వారికి కావాల్సింది తెచ్చుకుంటున్నారు. ప్రభువారు కూడా మనకి ఇవ్వాలనుకుంటున్న ఒక లిస్ట్ ఒకటి ఉంది. ఆయన ఏమంటున్నాడంటే బదులుగా అనే మాట మనం చూస్తాం. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు మనందరి ఆశీర్వాదాలను, మన మీద ఉన్న శాపాలు కొట్టివేసి మనందరికీ ఆశీర్వాదమునకు వారసులు చేయాలనుకుంటున్నప్పుడు సాతాను కూడా వాడి యొక్క ప్రయత్నాలు వాడు చేస్తూ ఉంటాడు. వాడు కూడా మనల్ని మభ్య పెట్టాలని, నేను కూడా మీకు బదులుగా కొన్ని ఇస్తాను అంటూ ప్రతిగా మీకు కొన్ని ఆశీర్వాదాలు ఇస్తాను, ప్రతిగా మీకు దీవెనలు ఇస్తాను అని అంటాడు. చూడండి ఒకసారి ఆది కాండము 11వ అధ్యాయం 3వ వచనం కానీ చదువుకుంటే, మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చెదము రండని ఒకరితో ఒకడు మాట్లాడుకుని రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసులకు ప్రతిగా మట్టికిలను వారికుండెను. ఇక్కడ బాబేలు గోపురాన్ని గురించి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తూ, ఈ బాబేలు గోపురం కట్టాలనుకుంటున్న ఆ సమయంలో దేవుడు దిగివచ్చి చెప్పాడు, మీరు ఒకే చోట ఉండకూడదు, విస్తరించండి, పిల్లలు కనండి, మీరందరూ కూడా ఈ దేశమంతా భూమంతా విస్తరించి మీరందరూ జనాలతో నిండాలి అని అంటే ఈ బాబేలు యొక్క గోపురపు నిర్మాకుడు అనగా సాతానుడు, లేదు లేదు మనమందరము కూడా ఒకే చోట ఉందాం, నిమ్రోదు మనమందరం ఒకే చోట ఉందాం, ఒకే మేడ కట్టుకుందాం, ఒకే అపార్ట్మెంట్ కట్టుకుందాం అని చెప్పి ఒకే చోట బాబేలు అనే గోపురాన్ని కట్టాలి అని ఒక నిర్ణయాన్ని తీసుకొని అక్కడ నిర్మాణానికి కావాల్సిన దాని గురించి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉండగా ఏవి రాళ్ళు, వాడు లేచి అంటాడు కదా, అబ్బబ్బే రాళ్ళు వద్దు మనకి, మనము ఈ గోపురాన్ని లేదా ఈ అపార్ట్మెంట్ని ఇటుకలతో కట్టుకుందాం, ఇటుకలు చేద్దాం, ఇటుకలు కాలుద్దాం, ఇటుకలతో కట్టుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది అంటున్నాడు. ఇటుక సాతాను సృష్టి, రాయి దేవుని సృష్టి, అడుసు దేవుని సృష్టి, మట్టి సాతాను సృష్టి. ఏది బలం? ఇటుక కంటే రాయే బలం కదా, మట్టి కంటే అడుసు బలం కదా. చూసారా, సాతానుడు మనందరినీ మభ్య పెట్టాలని ఇదిగో నేను కూడా బదులిస్తాను అన్నట్లుగా ఉంటున్నాడే కానీ వాడి ఆలోచన, వాడి ప్రయత్నాలను మనము గుర్తెరగవలసిన వారమే ఉన్నాం. అలాగే రోమాపత్రిక మొదటి అధ్యాయం 25వ వచనం, రోమా 1:25, సృష్టికర్తను విడిచి సృష్టమును పూజిస్తున్న వారి గురించి పౌలు భక్తుడు రోమా సంఘంతో ఇలా అంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 25వ వచనంలో, అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి అంటున్నారు. ఎవరు వారు? 24, ఈ హేతువు చేత వారు తమ హృదయంలో దురాశలను అనుపరుచుకుని తమ శరీరములను పరస్పర అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రకు అప్పగించెను. అపవిత్రత కలిగిన వారు, దేవుని చేత అపవిత్రులుగా పిలువబడుతున్న వారు సృష్టికర్తను విడిచి సృష్టమును, సత్యమును విడిచి అసత్యమునకు వారు వెళ్ళిపోతున్నారు. అసత్యమును కూడా సత్యముగా బోధించగలిగిన వాడు సాతానుడు. దేవుడు ఆదాము అవ్వలతో ఏదెను తోటలో ఉన్న ప్రతి పండు తినండి కానీ మంచి వృక్షములు, మంచి చెడులు వివేకమునిచ్చే వృక్షములు, జ్ఞాన వృక్షములు, జీవవృక్షములు తినొద్దు అని చెబితే, ఇది నిజమా? మీరు ఏం కారు, చావనే చావరు, మీరు అమరులు అవుతారు, మీరు దేవతలు అవుతారు అని చెప్పి వారి చేత అబద్ధములు పలికింపచేసి ఆ మోహపు చూపుతో ఆ పండును కోసుకొని తినేటట్లుగా చేసింది.
అబద్ధమును ఉన్నదన్నట్లుగా మభ్యపెట్టడం. ఈ రోజుకి ఒక అసత్యం, యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి లేవలేదు, ఆయన శిష్యులు ఆయన ఎత్తుకెళ్ళిపోయారని నేటికి యెరూషలేములో యూదుల మధ్య ప్రభువు మీద పూర్తి అంగీకారం అనేది లేకుండా సాతానుడు తన ప్రయత్నాలు తను చేసుకుంటూ వెళ్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలైన ప్రియులారా, సంగమా, ఇలా చెప్పుకుంటూ పోతే సాతానుడు వాడు కూడా అనేక బదులు ప్రయత్నాలు ప్రతిగా చేస్తూ వచ్చారు. మన యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ యెషయా గ్రంథం 61వ అధ్యాయం 3వ వచనం కాడి నుంచి మనం చదువుకుంటే కొన్ని మాటల్లో ప్రతిగా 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 అనే మాటని మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను. 3వ వచనం 2వ లైన్ కాడి నుంచి మొట్టమొదటిది, మన దేవుడు మనకి బూడిదకు ప్రతిగా పూదండన, ఇది మొదటి ఆశీర్వాదం. దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలము, ఇది రెండో ఆశీర్వాదం. భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము, ఇది మూడో ఆశీర్వాదం. అలాగే యెషయా గ్రంథం 61వ అధ్యాయం 7వ వచనంలో కూడా మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత, నిందకు ప్రతిగా తాము పొందబోచున్న భాగ్యమును అనే మాట మనం చదువుతూ ఉంటాం. 5 రకాలుగా ప్రతిగా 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 అనే మాటను ప్రభువే పలికినట్లుగా మనం చూస్తున్నాం. మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనంలో కూడా ఆయన మనందరి శిక్షకు ప్రతిగా, యాక్చువల్గా మనం చేసిన పాపాలకి మనం శిక్షించాలి, కానీ ప్రభు మనల్ని విమోచించాడు. బరబ్బాను సైతం కూడా మరి పస్కా పండుగకి ఒకరిని విడుదల చేయాల్సి ఉన్నది, మీకు బరబ్బా కావాలా యేసు కావాలని అన్నప్పుడు చాలామంది, అంటే పిలాతు సైతం కూడా అంటాడు, యేసుకు బదులుగా బరబ్బాని ఇద్దాము అని. కానీ ప్రభు అంటారు, కాదు కదా అబ్బాయి, బరబ్బాకు ప్రతిగా యేసును మీరు శిక్షించండి, అంతేగాని యేసుకు బదులుగా బరబ్బా కాదు, నాకు ప్రతిగా అతడు కాదు, అతనికి ప్రతిగా నేను మరణిస్తాను, బరబ్బా కోసం నేను మరణిస్తాను, బరబ్బాకి పరలోకాన్ని ఇస్తాను, బరబ్బాకి నిత్య జీవాన్ని ఇస్తాను, నేను ప్రతిగా అతన్ని ఆశీర్వదిస్తాను అనే మాటలు ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఇది లెంట్ డేస్ కాబట్టి ఈ 5 రకాలైన ఆశీర్వాదాల్లో నేను ఒక మాట చెప్తాను. బూడిదకు ప్రతిగా పూదండన, బూడిదకు ప్రతిగా పూదండన. బూడిద అనేది పూర్వపు దినాల్లో ఒక వ్యక్తి విశ్వాసి గోనుపట్టా కట్టుకొని తల మీద బూడిద ఎందుకు పోసుకునే వాళ్ళంటే, బైబిల్ గ్రంథం మనం చదివితే విలాప గ్రంథం 3:29లో, విలాప 3:29లో పూర్వపు దినాల్లోనంటండి బూడిదలో మూతి పెట్టడం వల్ల ప్రభు దగ్గర నుంచి ఒక నిరీక్షణ, మనల్ని కాపాడుతాడు, మనల్ని రక్షిస్తాడు. చదువుతారా మాట? విలాప గ్రంథం 3వ అధ్యాయం 29వ వచనం ఏమంటున్నాడు? నిరీక్షణాధారము కలగనేమో అని అతడు ప్రతిగా అతడు బూడిదలో మూతి పెట్టుకునవలెను. నిరీక్షణకు ఆధారం దొరుకుతుందేమో ప్రభు దగ్గర అని బూడిదలో మూతి పెట్టుకొని ప్రభు కోసం ఎదురు చూసేవారంట. ఎందుకని? మాకు ఒక నిరీక్షణ ఉంది, దానికి ఆధారం నువ్వే ప్రభువా, అది పొందాలి అంటే నీ వల్లే మాకు మట్టి మేము రాము. ఏదైనా ప్రభు దగ్గర నుంచి పొందుకోవాలి అంటే ఆధారం బూడిదలో మూతి పెట్టడమే. ఇక రెండవది హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 13వ వచనంలో, హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 13వ వచనంలో, ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. ఏలయనగా మేకల యొక్క ఎడ్ల యొక్క రక్తమును మైలుపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగుటట్లు వారిని పరిశుద్ధపరిచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంత ఎక్కువగా శుద్ధి చేయును. బూడిద శరీర శుద్ధిని చేస్తే నేటి కాలమందు యేసు రక్తము మానవుని శుద్ధి చేస్తుంది. అంటే ఆ రోజుల్లో ఆవు దూడ యొక్క బూడిద శుద్ధులు అవ్వడానికి వేసుకునేవారు. ఇప్పటికీ కూడా యెరూషలేము దేవాలయం కట్టడానికి పేయి దూడ, ఎర్రని పేయి దూడ యొక్క బూడిదను సిద్ధపరిచారు. ఎందుకంటే బూడిద చల్లే దేవాలయం ప్రారంభించాలి కాబట్టి. ఆ రోజులో బూడిద దేనికి అని అంటే శుద్ధికి. శుద్ధికి ఒకటి నిరీక్షణకి, రెండవది శుద్ధికి, మూడవది యెహెజ్కేలు గ్రంథం 27:30. యెహెజ్కేలు గ్రంథం 27వ అధ్యాయం 30వ వచనం, నిన్ను గూర్చి మహాశోకమెత్తి ప్రలాపించుచు తమ తలల మీద బుగ్గిపోసుకొనుచు బూడిదలో పొర్లెను అంటున్నాడు. అంటే మనుషులు శోకమెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థించాలన్నా, తమ పాపాలు శాపాలను వదులుకోవాలన్నా బూడిదలో వారు దొల్లుతూ, బూడిద ఒక వ్యక్తి పశ్చాత్తాపానికి శోకానికి సూచనగా ఉంది. ఆ రోజుల్లో ఇందు నిమిత్తం బూడిదను వాడేవారు.
కాబట్టి గమనించిన ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి పనికి మాలిన బలహీనమైన బూడిద అనగా దుఃఖాన్ని, మనిషి యొక్క స్థితిని పూదండగా మారుస్తుంది. పువ్వుదండ అనగా పువ్వులు. కొన్నిసార్లు మెడలో మాలగా సన్మానానికి, తలలో పువ్వులు పెట్టుకొని అందానికి వాడుతూ ఉంటాం. ఘనత, ఘనత సన్మానానికైనా తలలో పెట్టుకున్న దేన్ని చూపిస్తుందంటే ఘనతను చూపిస్తుంది. పనికి మాలిన నేల మీద ఉన్న బూడిదను నెత్తి మీదకి తీసుకొచ్చి పెడుతున్నట్లుగా కిందున్న వారినందరినీ కూడా నేను పైకి తీసుకురాబోతున్నాను, బలహీనులందరినీ నేను బలపరచబోతున్నాను. యాకోబు మోసగాడు, గోను పట్టా కట్టుకుని బూడిదలో కూర్చొని ప్రభువుకు ప్రార్థన చేశాడు. దేవుడు అతని ఇశ్రాయేలుగా మార్చాడు. తమ బిడ్డల కోసం ప్రార్థించాడు. దేవుడు బిడ్డలందరినీ ఘనపరిచాడు. యాకోబు జీవితాన్ని దీవించి యాకోబు కన్నీటికి, దుఃఖానికి చివరికి ఆనందాన్ని ఇచ్చిన దేవుడు నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు. అందుకే నేను కొన్ని పాయింట్లు రాసుకున్నాను. యాకోబు జీవితంలో బూడిదే పూదండగా ఎలా మారిందంటే, యాకోబు జీవితంలో యబ్బోకు రేవు దగ్గర ఆదికాండం 32వ అధ్యాయం ద్వారా దుఃఖం ఆనందంగా మారింది, దుఃఖం ఆనందంగా మారింది. 2 రాజుల గ్రంథం 19వ అధ్యాయంలో హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు వేదన విడుదలగా 15 సంవత్సరాల ఆయుష్గా మారింది. వేదనకు బదులుగా ఇలా అందాం, దుఃఖమునకు ప్రతిగా ఆనందం యాకోబు జీవితంలో. హిజ్కియా జీవితంలో వేదనకి బదులుగా విడుదల, వేదనకు బదులుగా విడుదల. మొర్దెకై జీవితంలో తన ద్వారా యావత్ యూదా జాతి అంతా నశించిపోవాలి, కానీ దేవుడు ఆధారము లేని ఆధారమును ఆశీర్వాదముగా. అసలు ఎవరిని అడగాలి? రాజుగారి దగ్గరికి వెళ్ళడానికి ఏమో పర్మిషన్ లేదు, రాణి అయిన ఎస్తేరుకేమో అవకాశం లేదు, యూదులకేమో మరణం సంభవిస్తుంది. అసలు ఆధారమే లేని చోట ఆశీర్వాదకరముగా మంత్రి అయ్యే స్థాయికి దేవుడు నడిపించాడు. మొర్దెకై ఆధారము బదులుగా ఆశీర్వాదాన్ని పొందాడు. యోబు శోధనకు బదులుగా సమృద్ధిని పొందాడు, శోధనకు బదులుగా సమృద్ధి. దానియేలు అధైర్యమునకు బదులుగా ధైర్యవంతుడిగా మార్చబడ్డాడు. అధైర్యము నుండి అధైర్యం బదులుగా ధైర్యవంతుడయ్యాడు. నినివే పట్టణస్థులు తగ్గింపు బదులుగా మేలు, లేదా కీడుకు బదులుగా మేలు. 40 రోజుల్లో చావబోతున్నారు అన్నప్పుడు ఉపవాసం ఉండి గోనుపట్టా కట్టుకొని బూడిద పూసుకొని తగ్గించుకొని కీడు తప్పించు ప్రభువా అని ప్రార్థన చేస్తే కీడు బదులుగా మేలు, కీడుకు బదులుగా మేలు. దావీదు కన్నీరును నాట్యంగా, కన్నీరుకు బదులుగా నాట్యం. ఇలాగా దేవుడు అనేక మంది భక్తుల జీవితంలో దీనికి బదులు దానిని, దానికి బదులు దీనిని అంటూ ఒక ఆశీర్వాద పరంపరను వారికి అనుగ్రహించినట్లుగా చూస్తున్నాం. అందుకే ప్రతిగా, బదులుగా ఎందుకు దేవుడు చెప్తున్నాడు, ఈ 40 రోజులు లెంట్ చేయండి. ఉపవసిస్తున్న మొదటి రోజు మొదలుకొని 40 రోజు కల్లా నీకు ఏదేది నీకు రావాలో వీటికి బదులుగా వాటి ఆశీర్వాదాలు ఇవ్వడానికి ప్రభు సిద్ధపడుతున్నాడు. నీకోసం ఉద్యోగం లేక బాధపడుతున్నావేమో, నీకే ఉద్యోగం కాలు దగ్గరికి వచ్చినట్టు నీకు బదులుగా దేవుడు ఉద్యోగం, వివాహం, సంతానం, ఆశీర్వాదం. యాక్చువల్గా దానికి నువ్వు అర్హుడు కాదు, కానీ ఈ ఉపవాస దీక్ష ప్రారంభిస్తున్నావు గనక తన దాసుడు నోట దేవుడి మాట సర్వ సమృద్ధి. ఇదిగో భక్తుల చరిత్ర చెప్పా, దుఃఖమునకు ప్రతిగా ఆనందం వచ్చినట్లు దేవుడు నిన్ను దీవించిన గాక, వేదనకు బదులుగా విడుదల వచ్చినట్లు దేవుడు నిన్ను దీవించిన గాక, ఆధారమునకు బదులు ఆశీర్వాదం వచ్చినట్లు దేవుడు నిన్ను దీవించిన గాక, శోధనకు బదులుగా సమృద్ధి వచ్చినట్లు, అధైర్యం బదులుగా ధైర్యం వచ్చినట్లు, కీడుకు బదులుగా మేలు వచ్చినట్లు, కన్నీరు నాట్యమునకు మార్చినట్లు ఈ సర్వ సంపద ఆశీర్వాదములో దేవుడు పరంపర మూటగా నీకు, నీ పరిచర్యకు, నీ కుటుంబాలకు, నీ బిడ్డలకు, నీ సంతతికి, రానున్న నీ తరం వారందరినీ దేవుడు దీవించిన గాక. నీకు బదులుగా దేవుడు వాటిని అనుగ్రహించిన గాక, నీ కుటుంబానికి అనుగ్రహించిన గాక, నీ యావ సాధు అనుగ్రహించిన గాక. ఎందుకు తెలుసా? అతడు ధనవంతుడైన దేవుడు మన నిమిత్తం దరిద్రుడాయాడు. మన నిమిత్తం, మనకు బదులుగా. మనం దరిద్రులం, మనం బలహీనులం, మనం శోధన పడవలసిన వారు, మనం బలహీనులం. మనకు బదులుగా యేసు క్రీస్తు మరణించాడు. మరణించడమే కాదు, ఈరోజు మాటిస్తున్నాడు, మీ కొరకు నేను ఆశీర్వాదాల పరంపర మూట తెప్పిపోతున్నాను. నమ్ము, విశ్వసించు, ఉపవసించు. ఈ 40 దినాలు లెంటులో పాల్గొను. ప్రతిరోజు దైవ సన్నిధిలో కొంతసేపు గడుపు. దైవ సంబంధమైన ఆశీర్వాదాల పరంపర మూట దేవుడు అందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, నమ్మకమైన తండ్రి, నీకే వందనాలు. మాకు బదులుగా దయచేస్తారన్న ప్రతి మాటను మీరు దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసుక్రీస్తు అధికార నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మరణాత.